అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాదాపు ఇరవై మూడు వేల పెన్షన్స్ ఓన్లీ అర్బన్ నియోజకవర్గం నుంచే మేము పంచడం జరుగుతూ ఉంది. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన తర్వాత మొదటి ఐదు సంతకాల్లో ఈ పెన్షన్ పెంచడం జరిగింది. దాదాపు గతంలో రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పెంచడానికి ఐదేళ్ల కాలం తీసుకున్నారు. మేము మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కేవలం పద్దెనిమిది రోజుల కాలంలోనే మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అలాగే ఎలక్షన్ టైంలో ఏదైతే మూడు నెలలు పెండింగ్ ఉందో ఆ మూడు నెలలకు కానీ వెయ్యి వెయ్యి రూపాయలు పెంచడం ఇవ్వడం జరిగింది. మొత్తం మొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇరవై ఏడవ తేదీ జగన్మోహన్ రెడ్డి జిల్లాలో వ్యాప్తంగా కరెంటు పెంచారని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు నువ్వు చేసిన తిక్క పనుల వల్ల గవర్నమెంట్ మీద భారం పడింది. అసలు నీకు పాలన అనేది తెలియదు. ఎప్పుడే కానీ నువ్వు బయటికి రావాలంటే పరదాలు కట్టుకొని రావాల్సిన పరిస్థితి. నువ్వు ఇంట్లో కూర్చొని పబ్జి ఆడుకుంటూ కూర్చుండేవానివి. ఈరోజు ఆరు నెలల కాలంలోనే మా ముఖ్యమంత్రి వర్యులు డెవలప్ చేస్తూ ఉంటే నువ్వు అబద్ధాలు చెప్పుకుంటూ అది చేయట్లేదు ఇది చేయట్లేదు అని చెప్పేసి అబద్ధాలు చెప్పుకుంటూ పబ్లిక్ని మభ్య పెడతా ఉన్నావు.